చిత్తూరు జిల్లా, ఎందుకంటే చిత్తూరు జిల్లాకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఒక పక్క తిరుమల వెంకటేశ్వర స్వామి, మరొక వైపు దాని చుట్టూలా అలుముకున్న చిట్టడవులు. ఇంకా స్మగ్లింగ్ల దగ్గర నుంచి ఎర్రచందనాల దగ్గర నుంచి ఇంకా ఒక కథ కాదు అక్కడ. సో అలాంటి చిత్తూరు జిల్లాలో కొంతమందికి ఆవాసయోగ్యంగా మారిపోయింది బడాబాబులకి. సో వాళ్ళు చేసే సిన్నులు అన్నీ ఇన్ని కాదు, ఇష్టం వచ్చినట్లుగా తమ కబంధ హస్తాల్లో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా వేలుతున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్న నేపథ్యం. గతం వేరు, ప్రస్తుత పరిస్థితులు వేరు. ఇంతకుముందు ఏ రకంగా ఎలా వెళ్ళినా అది నడిచేది, కానీ ఇప్పుడు అది నడటం లేదు. చాలా సీరియస్గా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లా పేరు ఎత్తగానే ప్రధానంగా వినిపించే పేరు కొద్ది పవర్ఫుల్, ఆర్థికంగా కానీ అంగబలం కానీ అర్ధబలం కానీ అన్నీ ఉన్న వ్యక్తి peddireddy ramachandra reddy గారు. ఇంకా peddireddy రేళ్ళు అన్నీ ఇన్ని కాదు, ఓకే, కథలు కథలుగా ఆయన గురించి చెప్పుకుంటుంటారు. peddireddy జోలికి వెళ్తే పరిస్థితి వేరుగా ఉంటుందండి. ఇక peddireddy గారికి చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళకి మొదటి నుంచి కూడా, ఇప్పుడు కాలేజ్ టైంల నుంచి కూడా ఏదో వైరుధ్యం ఉంది. రాజశేఖర రెడ్డి గారు కానీ లేదా వైసీపీ ఇప్పుడు మొన్న అధికారంలోకి వచ్చిన వైసీపీ కానీ వీళ్ళు వైపే peddireddy గారు ఉండడం, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ దాని ఆవిర్భావం తర్వాత జరిగిన పరిణామాలు ఆయనటు అంటే నువ్వా నేనా అన్న విధంగానే ఉంటుంది. అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు తమ పవర్ పూర్తి స్థాయిలో చూపించే పరిస్థితి. సరే, ఓకే, పవర్ చూపించవచ్చు, మంచి పనులు చేయొచ్చు, ప్రజల్లో ఉండొచ్చు. కానీ ఇక్కడ ఇది కాదు. భూభాగోతాలు, కోట్లాది రూపాయల భూములు వందల ఎకరాల్లో దోచేశారు అని peddireddy గారి మీద వస్తున్న ఆరోపణలు. ఇవి ఎక్కడండి? చిత్తూరు జిల్లాలో అటవీ భూముల ఆక్రమణలు జరిగినాయని. ప్రాంతం మంగళంపేట సమీపంలోని అడవుల్లో ఆక్రమణలపై చాలా ఆక్రమణలు జరిగినాయి. అక్కడ చూసిన ఏదో గెస్ట్ హౌస్లు అవి కట్టుకున్నారట. అయితే దీన్ని పూర్తి స్థాయిలో peddireddy గారు, దీనికి అంతటికీ కూడా కర్త కర్మ క్రియ peddireddy ramachandra reddy గారు, ఆయన కనుసన్నల్లోనే ఇది జరిగింది, ఆయనే దీన్ని దోచేశారు అని చెప్పి వస్తున్న ఆరోపణలు. సో మరి అటవీ శాఖ, అటవీ భూములు అంటే ఇంతకుముందు పరిస్థితి వేరు. ఇప్పుడు అక్కడ ఉన్నది ఎవరు? కొణిదెల pawan kalyan, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం వర్యులు. ఆయనకి ఇంకేం ఉండదు, తను ఏదనుకుంటే మొండిగా వెళ్ళిపోవడమే, వెళ్ళి దూకేయడమే. ఆయన అనుకుంటే బ్రెయిన్లోకి కానీ ఎక్కింది అంటే తన పర భేదం ఉండదు, డైరెక్ట్ అటాక్. మరి peddireddy ramachandra reddy గారు నిజంగా peddireddy కి కానీ ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంటే, peddireddy గారు ఇది దోచేశారని పక్కా ఆధారాలు ఉంటాయి. ఆధారాలు లేకుండా ఇంతవరకు ఈ వార్త అయితే రాదు. ఖచ్చితంగా ఏదో బినామీ పేర్ల మీద కొన్నారంటున్నారు, ఆ చరిత్ర అంతా కూడా లాగేస్తున్నారు. pawan kalyan హుకుం జారీ చేశారు, pawan kalyan గారు ఆదేశాలు ఇచ్చారు, ఆర్డర్స్ పాస్ చేశారు. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఎవరు దీంట్లో బాధ్యులు, మొత్తం చిట్టా పట్టుకురండి, ఆన్లాక్ రండి. సో ఇంకా ఆగరు.
pawan kalyan పవరు ఒకప్పుడు pawan kalyan కాదు కదా. ఇంతకుముందు అంటే ఆయన హీరోయిజం ఇవన్నీ కూడా సినిమాల్లో ఉండి, ఇప్పుడు ఆయన రియల్ హీరో అయిపోయాడు. రియల్ హీరో కాదు, రియల్ హీరో అన్నది అది ఓకే, అది అప్పుడప్పుడు జరుగుతుంటుంది. కానీ ఇప్పుడు అస్సలైన ఒరిజినల్ పవన్ బయటకు వచ్చాడు, రియల్ హీరో అయ్యాడు, డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నాడు. ఆయన కన్ను సన్నలు చేస్తే ఏది కూడా ఆగదు. ఇంతకుముందు ఏదైనా మేనేజ్ చేయొచ్చేమో, కానీ ఇప్పుడు చేసే పరిస్థితి లేదు. సరైనోడి చేతిలోనే peddireddy పడ్డాడు అని చెప్పి వస్తున్న వార్తలు. ఇక ప్రాథమిక నివేదిక వెంటనే ఇవ్వాలని చెప్పి pawan kalyan గారు ఆదేశాలు జారీ చేశారట అటవీ శాఖ అధికారులకి. పీసీసీఎఫ్ను వివరాలు అడిగి తెలుసుకున్నాడు ఈయన. అంతేకాకుండా అటవీ భూముల వివరాలు, రికార్డులు పూర్తి స్థాయిలో పరిశీలించి ఆ నివేదిక నాకు పంపించండి. అంతేకాకుండా అక్రమదారులపై చట్టపరంగా ఎలాంటి శిక్షలు విధించాలి, ఎలాంటి కేసులు పెట్టాలి, ఆ విధంగా ఎవరు ఆపినా, ఎవరు అడ్డుపడ్డా, ఎవరు అడ్డుపడాలని చూసినా మొత్తం ఎత్తేయండి అని చెప్పి హుక్కుం జారీ చేశారట pawan kalyan గారు. అది ఎవరు? peddireddy గారు. peddireddy గారి తరపున ఎవరైనా వచ్చినా, ఆయన ఆపాలని చూసినా, అధికారులు ఎవరైనా ఆయన కొమ్ము కాసినా, వాళ్ళు వీళ్ళు అని తేడా ఏమీ లేదు, ఎవడొస్తే ఆయన ఎత్తిపడిమని పక్కా ఆదేశాలు ఇచ్చారని చెప్పి వస్తున్న వార్తలు. మరి దీని మీద peddireddy గారి సమాధానం ఏంటి? ఆయన కూడా చాలా కీలకంగా మాట్లాడారు, ఆయన దీని మీద స్పందించారు. ఆయన ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
దీని మీద ఎంక్వైరీ చేస్తున్నాను, తగిన చర్యలు తీసుకుంటామని చెప్పాడు. ఇదే పెద్ద మనిషి ఎన్నికల ముందే చెప్పాడు, 40,000 కోట్లు ఇసుకలో దందా చేశాడు peddireddy, 40,000 కోట్లు దోచేశాడని చెప్పారు. మరి ఒక రూపాయన తింటే, ఒక రూపాయన దోచేస్తుంటే ఎందుకు కానీ యాక్షన్ తీసుకోలేదని అడుగుతా ఉన్నాను. ఏ విధమైన యాక్షన్ తీసుకోకుండా మా ఫైల్స్ చూస్తే తెలుస్తాను మీకు ఏం రాశాను నేను అని చెప్పి. మరి ఆ విధంగా రాస్తున్నాను కాబట్టి ఈరోజు నన్ను ఏమి ఎదిరించలేకుండా దాని గురించి మాట్లాడడం లేదు. ఇదే పెద్ద మనిషి ఆ రోజు ఎన్నికల్లోనే నేను రెడ్ శాండిల్ అంతా కూడా ఎక్స్పోర్ట్ చేశాను, ఆయన చేసిందంతా కూడా నేపాల్లో పట్టుబడింది, దాని మీద మేము అధికారంలోకి వస్తానని చర్యలు తీసుకుంటానని చెప్పాడు ఇదే pawan kalyan గారు. మరి నువ్వు ఫారెస్ట్ మంత్రి అయ్యావు, ఉప ముఖ్యమంత్రి అయ్యావు, మరి నేపాల్కి పోయి ఎందుకు కానీ అక్కడ ఉన్న రెడ్ శాండిల్ తెచ్చి నేను చేస్తుంటే నా మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదని అడుగుతా ఉన్నాను.
ఇదండి peddireddy గారు. ఎవరన్నా తానా అంటే pawan kalyan గారు తందానా అంటారట. pawan kalyan గారికి ఇది చూస్తుంటే peddireddy సవాలు విసురుతున్నట్టున్నారు. మరి చూసుకోవాలి డిప్యూటీ సీఎం గారు, నిజంగా ఆయన మీద వస్తున్న వార్తలు నిజమైతే మరి ఆయన అరెస్ట్ చేస్తారా, కేసులు పెడతారా ఏంటి అన్నది. ఆయన అయితే బహిరంగంగానే సవాలు విసురుతున్నారు. నువ్వు అప్పుడు అలాగన్నావు పెద్ద మనిషి, ఇప్పుడు ఇలాగన్నావు పెద్ద మనిషి, మరి ఎందుకు నా మీద యాక్షన్ తీసుకోలేదు, దమ్ముంటే యాక్షన్ తీసుకొని అనకపోయినా దాని అర్థం అదే కదా. తీసుకో యాక్షన్, నా మీద ఎందుకు తీసుకోలేదు అంటే నేను సవాల్ విసురుతున్నాను. ఒకటి నీకు చేత కాలేదా, లేకపోతే నేను తప్పు చేయలేదా, ఏదో రెండిట్లో ఏదో ఒకటి ఉండాలి. ఇది ప్రజల్లోకి వెళ్ళింది కాబట్టి దీని మీద ఖచ్చితంగా ప్రజల ముందు ఉంచాలి. ఇది ఎవరిదన్నా తప్పు చేస్తే ఎవరు ఆపనవసరం లేదు. తప్పు చేయకపోతే అనవసరంగా ఏదో మాట్లాడి లేకపోతే ఏదేదో అని అదంతా కక్షపూరితంగా అవుతుంది. వైఎస్ఆర్సీపీలో జరిగింది అదే గత ప్రభుత్వంలో. ఆ తప్పులే మళ్ళీ కూటమిలో కూడా జరిగి ఉంటే, జరిగితే ఇలాగే కొనసాగితే ప్రజలు విశ్వాసాన్ని కోల్పోతారు. వాస్తవాలు ఉంటే లేపాలి, ఎవరినన్నా శిక్షించాలి. ఎందుకంటే peddireddy గారు ఒకరే కాదండి, పేరు నాని గారిది ఏమైందో అర్థం కాదు, రోజా గారు అంత కొట్టేశారు ఇంత కొట్టేశారు అన్నారు, అదేమైందో అర్థం కాదు. అలాగే జోగి రమేష్ టీడీపీ ఆఫీస్ని మొత్తం ధ్వంసం చేశారు, అది ఇది ఆయన మీద కేసులు ఉన్నారు, అదేమైందో అర్థం కాదు. కొడాలి నాని గారు ఇంకా నోటికి ఎంత వస్తే అంత, ఏ మాట్లాడితే మాటలు, బండ బూతులు, ఇంకా అదొక డిక్షనరీలో ఉంటుంది, డిక్షనరీలో ఎత్తుక్కోవాలి ఆ మాటలకి. ఆయన ఏమీ చేయలేదు, ఆయన ఎక్కడున్నాడో తెలియదు. నెక్స్ట్ వంశీ, వల్లభనేని వంశీ, ఆయన మరి ఏ రేంజ్లో ఆయన మాట్లాడాడో తర్వాత సమర్థించుకున్నాడో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కసారిగా షాక్ అయ్యింది తెలుగు రాష్ట్రాలే కాదు ప్రతి ఒక్కరూ కూడా, ఏంటి ఇంత దారుణానికి ఒడికడుతున్నారా, ఇంట్లో వాళ్ళని కూడా తీసుకొస్తున్నారా అని చెప్పి ఇంక అన్ని రోజు ఏం మాట్లాడుకుంటాం, అది ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం వాటిని. ఇక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఆయన రైస్ మాఫియా అన్నారు, వేల కోట్లు అన్నారు, వందల కోట్లు అన్నారు, అదేమైపోయిందో అర్థం కాని పరిస్థితి. ఇలా ఒకరా ఇద్దరా అండి, వాళ్ళ ఇమేజ్లన్నీ ఇదిగో మా వాళ్ళు ప్లే చేస్తున్నారు చూడండి. అదొకసారి రౌండ్ చూడితే ఏమైంది వీళ్ళందరూని? మరి తప్పులు జరిగినాయా, తప్పులు జరగలేదా? మరి peddireddy గారికి అదే ధైర్యం. అంబటి రాంబాబు గారు ఒకరు, ఆయన ఏమంటున్నాడు, ఆ రెడ్ బుక్లకి ఆ బుక్లకి ఈ బుక్లకి మా ఇంట్లో కుక్కలు కూడా భయపడవని ఆయన డైరెక్ట్గా ఆయన సవాలు విసురుతున్నారు. సో ఇది ప్రజల్లోకి వెళుతుంది. ఏది నిజం ఏది అబద్ధం అంటే కావాలని చెప్పి ఏదైనా మసిబూసి మారేడుకాయ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళ తప్పుల్ని ఎవరైనా అడ్డుకట్ట వేసి ఆపుతున్నారా, వాళ్ళకి అండదండలుగా నిలబడుతున్నారా? ఎందుకు జరగటం లేదు? చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది. ఇదొక డైలాగ్, ఇంకది ఎవర్ గ్రీన్ డైలాగ్, అది ఎప్పుడన్నా వాడియొచ్చు దాన్ని మనం, ఇంక దానికి నెవర్ ఎండ్ అన్నమాట. అది రెగ్యులర్గా మాట్లాడే సినిమాల్లో అవనివ్వండి, బయట అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఏదో అంటే ఏదో అన్నట్టుగా ఉంటుంది. ఇంకా అది తన చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతే మాకేమి ఎవరి మీద ఏం లేదు కక్ష. వాళ్ళు అదే చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళకి రావేం డైలాగులు. గత ప్రభుత్వంలో ఎవరినన్నా అరెస్టులు చేస్తే మాకేంటి సంబంధం, చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోయింది అంటారు, అంతే. ఎవరన్నా అదే అంటారు.
చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతున్నదా? ఎవరన్నా చేయిస్తే చట్టం ఈ రకంగా ఆడుతుందా? ఇవన్నీ కూడా అర్థం కాని ప్రశ్నలు. ఎవరిని ఇందులో నిందించలేము. కానీ తప్పు జరిగితే ఎందుకు దానికి అరెస్టులు అవ్వట్లేదు, శిక్షలు పట్టలేదు? పేర్ని నాని గారు ఇదిగో అరెస్ట్ అన్నారు, అదిగో అరెస్ట్ అన్నారు, ఏమైంది? ఆయన మాట్లాడకపోతే ఎక్కడున్నారు అంటారు. ఎక్కడుంటే ఎందుకు? నిజంగా తప్పు చేసేయాలంటే అరెస్ట్ వారెంట్ వెళ్తే ఎక్కడున్నా బయటికి రావాలి కదా. అలాగే జోగి రమేష్ గారు అదన్నారు, ఇదన్నారు, కేసులు అన్నారు, డైరెక్ట్గా మర్డర్ ప్లానే చేశారన్నారు. ఎవరిని టీడీపీ కార్యాలయానికి ఒక ఇద్దరు ముగ్గురు లేపియాలని చెప్పి ఆడియో టేపులు అవి వచ్చినాయి అన్నారు. ఏమైపోయినాయి అవన్నీ? కొడాలి నాని గారి మీద ఎన్నో కేసులు ఉన్నాయన్నారు, కేసు నీళ్ళు అవి ఇవి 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 ఏవో అన్నారు. ఏమైంది? ఎక్కడున్నారు కొడాలి నాని గారు? ఎందుకు అరెస్ట్ చేయలేదు? అలాగే రోజా గారు ఆడదాం ఆంధ్రాలో వందల కోట్లు కొట్టేశారు, చాలా అక్రమాలు చేసేశారు. టీటీడీలో తిరుమల తిరుపతి దేవస్థానంలో వేలకు వేలు టిక్కెట్లు చేసి కోట్లలోనూ లక్షల్లోనూ ఆవిడ సంపాదించేశారు, టిక్కెట్లు అమ్ముకున్నారు అని చెప్పారు. ఏమండి అది? మరి సనాతనం కదా. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఇప్పుడు వరకు కూడా అపవిత్రం అయిపోయింది, పూర్తి స్థాయిలో పవిత్రంగా దాన్ని తీర్చిదిద్దానన్నారు కదా. మరి అక్కడ చేసిన తప్పులన్నింటినీ కూడా భక్తుల ముందు ఉంచాలి కదా, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి కదా ఈ రకంగా మాట్లాడితేనే. దీనికి సమాధానాలు ఏవి? ప్రశ్నలే చుట్టూ తిరుగుతున్నాయి వైఫై లాగా, కానీ సమాధానాలు దొరకట్లేదు. అందుకనే peddireddy గారు అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఆయన అంటున్నాడు పవన్ కళ్యాణ్ని, ఏమి నువ్వు అప్పుడన్నావు ఇప్పుడన్నావయ్యా, ఏమైందిరా, చెయ్యి, నన్ను ఎందుకు శిక్షించలేదు అని అడుగుతున్నారు అంటే ఒకసారి ఆలోచించుకోవాలి. 2021లోనే నేను భూములు కొనుగోలు చేశాను. కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో రెవెన్యూ అధికారులు మా భూములు సర్వే చేశారు. 2022లో తారు రోడ్డు వేసుకోవచ్చని మాకు పర్మిషన్ కూడా వచ్చింది. నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారట peddireddy గారు ఆవేదన ఇది. అలాంటి వారిపై చట్టపరంగా ముందుకు వెళతాం. ఆయన చట్టపరంగా ముందుకు వెళ్తారట. ఇది చూడండి, ఇది అసలైంది, అసలు సినిమా ఇది. ఇప్పుడు ఈయన తప్పులు చేశారు, ఈయనేమో 75 ఎకరాలు కొట్టేశారు, వందల ఎకరాలు కొట్టేశారు, అటవీ భూములన్నీ ఆక్రమించేశారు, అక్కడేమో ఫామ్ హౌస్లు కట్టుకున్నారు, ఎంజాయ్ చేస్తున్నారంటే ఎవరన్నా నా మీద ఇలాంటి మాటలు మాట్లాడితే నేను చట్టపరంగా వెళ్తానని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు, అటవీ శాఖ అధికారులను హెచ్చరిస్తున్నారు. మరి వాళ్ళే చూసుకోవాలి. ఇది మళ్ళీ రివర్స్లో చెప్తున్నది ఆయన. 25 ఏళ్ళుగా భూమిని సాగు చేసుకుంటున్నాం, నేను ఇసుక దందా చేసి 40,000 కోట్లు దోసేశానని గతంలో డిప్యూటీ సీఎం pawan kalyan ఆరోపించారు. మరి నాపై ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా జరుగుతున్నాయి. తేల్చేశారు, సింపుల్గా తేల్చేశారండి. ఇంత చేసిన అడావిడంతా కూడా ఆయన మాట్లాడిన రెండు ముక్కల్లో తేల్చేశారు. నా మీద డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, రాజకీయం అయిపోయింది ఇది. అసలు భూములు దొబ్బేశారా? ఎవరు కొట్టేశారు? ఎవరు చేసేశారు? ఎవరు దోచేశారు? అదేమీ లేదే, అది పక్కకి వెళ్ళిపోతున్నది. ఇది మళ్ళీ పొలిటికల్ టర్న్ తీసేసుకున్నది ఇది. ఆయన తిరిగి కేసేస్తానంటున్నాడు. మరి ఎవరి మీద కేసేస్తారో చూడాలి. తిరిగి కేసేస్తానంటున్నాడు ఆయన. 20 సంవత్సరాల దగ్గర నేను భూమి సాగు చేసుకుంటున్నాను, కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు అన్ని అనుమతులు వచ్చేసినాయి, నేను రోడ్లు వేసుకున్నాను, నాకు ఇష్టం వచ్చింది నేను కట్టుకుంటాను, మీరెవరు నన్ను అడగడానికి అంటున్నాడు ఆయన. మరి ఎందుకు ఈ హడావిడి? 75 ఎకరాలు కొట్టేశారు, దీని మీద ఓ కథనాలు వరుసగా. నిజమా అబద్ధమా? నిజమైతే యాక్షన్ తీసుకుంటారా మరి? మరి 40,000 ఇసుక దందాలో 40,000 కోట్లు దోచేశానని చెప్పి మరి ఆ రోజు pawan kalyan గారు అన్నారు. దమ్ముంటే యాక్షన్ తీసుకోండి అంటున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు సవాలు విసురుతున్నారు కూటమికి. అందరూ కూడా రోజా గారు సవాలు విసురుతున్నారు, పేరు నాని గారు సవాలు విసురుతున్నారు, అంబటి గారు అయితే వాళ్ళ ఇంట్లో కుక్కలతోటే పోల్చేస్తున్నారు ఎవరేం మాట్లాడినని. సో ఇది పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు. తిరిగి తిరిగి ఇది ఏమైందంటే మళ్ళీ రాజకీయం, డైవర్షన్ పాలిటిక్స్. వీళ్ళు పాలన సరిగ్గా చేయట్లేదు, అందువల్ల డైవర్షన్ పాలిటిక్స్ చేసి నా మీద ఇలా కుట్ర పన్నుతున్నారు, దీన్ని నేనైతే ఊరుకోను అని చెప్పి తిరిగి ఆయన కేసులు వేస్తాడట. దీని సారాంశం ఇలా ఉంది. మరి pawan kalyan గారు ఇచ్చిన ఆర్డర్స్ ఏమైనాయి, ఇందులో అసలు వాస్తవాలు ఏమై ఉంటాయి చూడాలి. ఇక మిగతా అంశాలకు వస్తే డిప్యూటీ సీఎంపై అసలు మాట్లాడొద్దు మహానుభావులారా ఎవరుని, దీన్ని అనవసరంగా ఏదో సజావుగా సాగుతుంది ఈ కూటమి, దాన్ని అనవసరం రచ్చ చేయకండి అని అంటే లేదు లేదు మేము చేస్తామే అన్నట్లుగా ఎవరో ఒకరు మాట్లాడుతున్నారు. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు దీనికి సంబంధించి ఆయన మాట్లాడిన మాటలు మరొకసారి వైరల్ అవుతున్నాయి. ఇక గుమ్మనూరు గారు, టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు గారు, వీళ్ళు ఏమైనా నేతల హద్దులు మీరుతున్నారా అంటూ సోషల్ మీడియాలన్నీ కూడా విపరీతంగా ట్రోల్ అవుతున్నాయి. అది కూడా నేను బయట వినిపిస్తాను. ఓకే, నిజంగా ఎవరి మీదైనా తప్పుడు రాతలు రాస్తే, ఇందా peddireddy గారి గురించి మనం మాట్లాడుకున్నాము, peddireddy గారి మీద నిజంగా తప్పుడు కేసులు పెడితే తప్పే, తప్పుడు రాతలు రాస్తే తప్పే, ఎవరిదన్నా తప్పే. కానీ చేస్తే నేను చట్టపరంగా వెళ్తాను, నేను శిక్షిస్తాను అనకుండా అది ఇది రాస్తే రైలు పట్టాలపై పడుకోబెట్టేస్తారట. ఎవరినండి? మీడియా ప్రతినిధులని. మరి ఎంత లోకువైపోయిందంటే సమాజంలో మీడియా పాత్ర చాలా ఇబ్బందికరంగా ఉంది ఈ మాట్లాడుకోవడానికి. రైలు పట్టాల మీద ఎవరైతే ఆయన మీద వార్తలు రాశారో వాళ్ళని పడుకోబెట్టేస్తారట. సరే ఓకే, తప్పు జరిగి ఉండొచ్చు, కొన్ని కొన్ని రాతల్లో తప్పు అవ్వచ్చు, దాని మీద మీరు కేసు వేయచ్చు, వేరే రకంగా వెళ్ళొచ్చు. రైలు పట్టాల మీద పడుకోబెట్టేయడం ఏంటో మరి? ఆధారాలు లేకుండా రాస్తే తాట తీస్తాం అంటే మీకు అధికారాలు ప్రజలు ఇచ్చింది, ప్రజలు మీకు ఇచ్చిన మ్యాండేటరీ అవనివ్వండి, లేకపోతే ప్రజలు మిమ్మల్ని గెలిపించుకున్నది ఎవరెవరో తాటలు తీయడానికి, ఎవరెవరో రైలు పట్టాల మీద పడుకోబెట్టడానికి. ఇది ఏమన్నా సినిమా అనుకుంటున్నారో, మరి సినిమా డైలాగులు అనుకుంటున్నారో, ప్రజలు చూడరు అనుకుంటున్నారో, లేకపోతే గాజులు తొడుక్కున్నారో అనుకుంటున్నారో?
అది ఆయనే నిరూపించుకోవాలి. ఇక యూపీలో తొక్కిసలాట అనే అంశం అనేది రాజకీయ టర్న్ తీసుకోబోతున్నది ఆంధ్రప్రదేశ్. అసలు యూపీకి రాజకీయాలకి ఏపీకి సంబంధం ఏంటంటే ప్రతి దానికి కూడా రాజకీయాల సంబంధాలు చూపిస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన తొక్కిసలాటలో చనిపోయిన దాని మీద pawan kalyan గారు చాలా సీరియస్ అయ్యారు, ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి యూపీలో చనిపోయిన వాటి మీద ఆయన ఏం మాట్లాడతారు అని చెప్పి ఇదొక అస్త్రంగా మలుచుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు మర్చుకుంటున్నారు, వేరే వాళ్ళు మర్చుకుంటున్నారు. కానీ ఇది ట్రోల్ అవుతుంది. pawan kalyan గారు దీని మీద ఎందుకు సీరియస్ అవ్వరు, దీని మీద ఎందుకు కేసులు పెట్టించరు, ఎందుకు క్షమాపణలు చెప్పించమంటారు, మరి వాళ్ళని కూడా చెప్పించమన్నారు కదా అని మాట్లాడే పరిస్థితి. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల నగారా మోగింది, ఎమ్మెల్సీ ఎన్నికలు.